हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN ASEEL FARM. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN ASEEL FARM. So first time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. సో ఫస్ట్గా ఏంటంటే మన ఛానల్ ఈ పేరు మీద ALIKHAN ASEEL FARM మీద పేరు మీద ఏదైతే ఛానల్ ఉండిందో అది డిలీట్ అయిపోయింది. సో అందుకోసం అనేసి కొత్త పేరుతోటి ఈ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాం. సో దీంట్లో ఇక మీద ఇలాంటి కాన్సెప్ట్ తోటి కొన్ని వీడియోస్ చేయడానికి ట్రై చేద్దాం. సో థౌజండ్ సబ్స్క్రైబర్స్, వెయ్యి సబ్స్క్రైబర్స్ అనేది అయిపోయారు. సో అందరికీ చాలా thanks అండి. సో మనకు హిందీ సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు కాబట్టి ఒక్క నిమిషం దీని గురించి ఒక మాట చెప్పేసి తర్వాత వీడియోలోకి వెళ్దాం మనం. పుంజు రెండు వందలు ఎలా అనేది దాని గురించి మాట్లాడడానికి ట్రై చేద్దాం. सो फ्रेंड्स, ये जो मुर्गा देख रहे हैं ये नेमली मुर्गा बताते हैं अपन इसको। So two and half year का एज रहता है इसको, काफ़ी बड़ा है। मैं ब्रीडिंग के लिए इस्तेमाल कर रहा हूँ। ये मुर्गा आके आपको टू हंड्रेड रुपीज़ पे बेच रहा हूँ मैं, मतलब लक्की ड्रा के हिसाब से। अगर आप दो हज़ार दो सौ रुपये अपना जो स्क्रीन पे नंबर दिख रहा है इस पे फ़ोन पे कर देंगे तो नेक्स्ट सैटरडे, एक हफ्ते के बाद में, आज हफ्ते को ये वीडियो देख रहे हैं आप, नेक्स्ट वीक डेट लिख के रहता मैं, वो हफ्ते के अंदर अगर आपके जैसे कोई भी पचास डाले या सौ डाले या बीस आदमी डाले, हर आदमी दो सौ रुपये के हिसाब से टोकन नंबर लेना पड़ेगा। जिसका नंबर आएगा उसको ये दो सौ रुपये अपन लकी ड्रा के हिसाब से दे देते। यही है इस वीडियो का कॉन्सेप्ट। जितना दूर को ट्रांसपोर्ट हो सकता है उतना दूर ट्रांसपोर्ट दे देंगे। సో ఫ్రెండ్స్, మన వీడియోలో వచ్చేసి ఏంటంటే గత రెండు మూడు వీడియోలో నేను మీకు చెప్పినట్టుగా సో లక్కీ డ్రా పేరు మీద మనకు ఈ పుంజు అనేది ఫస్ట్ ఇదే పుంజు మనం వీడియోలో పెట్టడం జరుగుతుంది. నిజానికి నేను రెండు పెట్టెలు తీసుకుని వచ్చాను. ఏది అవి కూడా నాటి పెట్టెలు తెచ్చాను. నాటి పెట్టెలు తెచ్చి ఒక వంద రూపాయలకి ఆ రెండు పెట్టెలు ఈ విధంగా లక్కీ డ్రా పెడదామనేసి అనుకున్నా. కానీ నాకు వచ్చిన ఈ ఐడియాని మన నలుగురుతోటి షేర్ చేసుకునేటప్పుడు, పంచుకునేటప్పుడు ఏం చెప్పారంటే, అన్న ఈ రకంగా ఆల్రెడీ చేస్తున్నారు, భీమవరం జాతి పుంజులు, పెట్టెలు, ఆ పెరు క్రాస్ పిల్లలు ఇలాంటివి ఇస్తున్నారు, నన్ను నాటి పెట్టెలు పెడితే ఎలాగా అనేసి చెప్పారు. సో అందువల్ల ఏంటంటే ఈ కాన్సెప్ట్ ఎంచుకున్నా. నేను కొద్దిగా వీడియోలో ఏదైతే చెప్పానో దానికి మంచి రెస్పాన్సే వచ్చింది. ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే, ఇంకా ముందుకు చాలా ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ తోటి ఉంటాయి. సో అవన్నీ పక్కన పెట్టేద్దాం, అది మీరు చూస్తూ ఉంటే వస్తూ ఉంటుంది. సో ఈ రెండు వందల రూపాయల పుంజు ఎవరికి వస్తుంది అంటే ఫస్ట్ కండిషన్ మన సబ్స్క్రైబర్ అయి ఉండాలి. మన ఛానల్ సబ్స్క్రైబర్ చేసి ఉండే వ్యక్తికి మాత్రమే ఇస్తాను. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకుండా మీరు అమౌంట్ పంపిస్తే అది మాత్రం మీకు ఇవ్వడం కుదరదు, మొదటిది. సో సెకండ్ వచ్చేసి చిన్న పిల్లలు మాత్రం ఫోన్ చేస్తే మీ నెంబర్ బ్లాక్లో పెట్టేస్తాను. చిన్న పిల్లలకు మాత్రం అలౌడే లేదు దీంట్లో. మీరు అమౌంట్ పంపించినా మీ అమౌంట్ రిటర్న్ వచ్చేస్తుంది, లేదా మీరు నాకు ఫోన్ చేసినా కానీ మీ నెంబర్ బ్లాక్లో పడిపోతుంది, మీకు అసలు జవాబు అనేది రానే రాదు చిన్న పిల్లల కోసంగా. సో ఇప్పుడు దీని కాన్సెప్ట్ ఏంటంటే సింపుల్ అండి. సో ఈ పుంజు వచ్చేటప్పటికి నేను సంతలో ఎంత కొన్నానో మీకు తెలుసు. నేను ప్రస్తుతానికి అయితే దీనికి బ్రీడింగ్కి యూస్ చేస్తున్నాను. దీనికి సంబంధించిన పిల్లలన్నీ వచ్చేసాయి నాకు. సో ఇది రెండు వందలకు అమ్ముతున్నాను. మీరు ఏంటంటే స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ కనిపిస్తుందో ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి.
ఫస్ట్ మీరు స్క్రీన్ షాట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉన్నట్టుగా ఫోటో పంపిస్తే ఓకే అనేసి మేము మెసేజ్ చేస్తాం. అప్పుడు మీరు ఒక రెండు వందల రూపాయలు ఫోన్పే చేయాలా. ఈ శనివారం నుంచి వచ్చే శనివారం దాకా టైం. శనివారం ఎందుకు పెట్టుకున్నానంటే ఆదివారం ట్రాన్స్పోర్ట్, శనివారం రాత్రి కానీ ఆదివారం కానీ ట్రాన్స్పోర్ట్ పంపిస్తే మీకు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో అందుకనేసి శనివారం పెట్టుకుని ఉన్నాను అనమాట. ఈ శనివారం నుంచి వచ్చే శనివారం దాకా ఈ ఏడు రోజుల్లో నలుగురు పంపించారు, నాలుగు రెండు వందల లెక్కన, మనిషికి రెండు వందల లెక్కన నలుగురే పంపించారు. ఆ నలుగురిలో ఒకరికి ఈ పుంజు ఇచ్చేస్తాను. నలభై మంది పంపించారు, అప్పుడు కూడా ఆ నలభై మందిలో ఒకరికి ఈ పుంజు పంపించేస్తాను. ఈ రకంగా కాన్సెప్ట్ అనమాట. సో నమ్మకంగా మాట్లా నమ్మకం గురించి మాట్లాడుకుంటే మనం <laughs> గత పది సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాం. సో ఈ కోళ్ల గురించి మనకు తెలియని వాళ్ళు అంటూ ఎవరు లేరు. సో చాలా పెద్దగానే ప్లానింగ్ చేసుకున్నాం, చాలా మంచిగానే రెస్పాన్స్ వచ్చింది. ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే, మనకు కూడా ఇంకా ఏం సెటప్ లేదు ఇక్కడ. ఊరికే నేను వాటర్ డ్రమ్ము మీద దీన్ని నిలబెట్టినా, దీని వీడియో కొద్దిగా మీకు పైన వస్తుంది. సో ఇదే కాన్సెప్ట్ శనివారం నుంచి శనివారం లోపల స్టార్టింగ్లో డేట్ పెడతాను, ఎండింగ్లో డేట్ పెడతాను. మీరు ఒకవేళ వీడియో చూస్తే ఆ ఎండింగ్ డేట్ లోపలే మీరు డబ్బులు పంపించాలా, దాని తర్వాత పంపిస్తే కుదరదు. చిన్న పిల్లలు మాత్రం అస్సలు పంపించబాకండి. మీరు నలభై మంది పంపించినా, యాభై మంది పంపించినా, ఇరవై మంది పంపించినా ఆ ఇరవై మందిలో నలభై మందిలో నలుగురిలో ఒక చీటీ తీస్తాం. దాంట్లో ఎవరి పేరు వస్తే అతనికి ఆ ఈ పుంజు అనేది మీకు పంపించడం జరుగుతుంది. టోకన్ అమౌంట్ అనేసి చెప్పుకోవచ్చు. రెండు వందల రూపాయలు అనేది ఛార్జ్ ఉంది. దీనికి రెండు వందలు కాదు, దీని తర్వాత వచ్చే వాటికి రెండు వందలు అనమాట. వేరే వాళ్ళు నూట యాభై అలా అనేసి చెప్పున్నారు. సో దానికి మించి ఉంటుంది మనం ఏదైనా చేస్తే. అలాగే మన పార్ట్నర్ అనమాట, నా కోళ్ళ షెడ్ నిన్న చూపించాను కదా, నా షెడ్ ఉందనేసి, నా పార్ట్నర్ వీడు. సో నేను ఎప్పుడు ఇంటికాడ ఉంటాను, బయట తిరుగుతా చేస్తూ ఉంటాను కదా. సో ఇంటికాడ ఉండే చిన్న చిన్న పనులు, ఆ గుడ్లు తీసివ్వడం, గుడ్లు పొదిగించడం, పెట్టెలు టైం తీయడం, సో ఇలాంటివన్నీ చిన్న చిన్నవి, అంటే ఏదైనా మందులు తెచ్చినప్పుడు వేయడం, సో ఇలాంటివన్నీ వీడు చేసుకుంటా ఉంటాడు. సో ఇది శనివారం రోజు మీరు అమౌంట్ పంపించిన తర్వాత ఏంటంటే శుక్రవారానికి ఆగిపోతుంది అనమాట. శుక్రవారం రోజు నేను లక్కీ డ్రా తీస్తాను. ఈ చీటీలన్నీ రాసుకునేట్టు ఎవరెవరు డబ్బులు పంపించారు, ఎంతమంది పంపించారు, మీ పేర్లు ఊర్లు మొత్తం రాసుకున్న తర్వాత శుక్రవారం రోజు సాయంత్రం ఆ లక్కీ డ్రా అనేది తీస్తాను. అది తీసినప్పుడు కూడా దానికి సంబంధించిన వీడియో ఒకటి షూట్ చేసుకుంటాను. అలాగే లైవ్లోకి వస్తాను ఆ రోజు ఒక నిమిషం రెండు నిమిషాలు. అది మన సబ్స్క్రైబర్ ఉన్నప్పుడు మాత్రమే మీకు కనిపిస్తుంది, లేదంటే కనిపించదు. లైవ్లోకి వస్తుంది, లైవ్లోకి వస్తాను. లైవ్లోకి వచ్చేసి ఎన్ని చీటీలు వచ్చాయి, ఎన్ని పేర్లు వచ్చాయి, దాంట్లో ఎవరు ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్నారు, ఈ రకంగా దాని డీటెయిల్స్ మొత్తం నేను లైవ్లోకి వచ్చి కొద్దిగా చెప్తాను. తర్వాత దీన్ని పార్సల్ చేసిన తర్వాత ఎలా మేము ట్రాన్స్పోర్ట్ పంపిస్తున్నాం, ఎక్కడ దాకా చేర్పిస్తున్నాం, అక్కడి నుంచి వాళ్ళు రిసీవ్ చేసుకున్న తర్వాత వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా మీకు అన్ని వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. సో ఇది మన ఫస్ట్ అటెంప్ట్, మొదటి లక్కీ డ్రా ఇది. సో ఏ రకంగా వెళ్తుందో చూద్దాం. ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే, ఇంకా చాలా ఉంది. సినిమా ముందుకు పోయే కొద్దీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కూడా మంచి మంచి పుంజులు కొద్దిగా తక్కువ ధరలోకి వస్తూ ఉంటాయి, నాకు కూడా వ్యూస్ పెరుగుతూ ఉంటాయి, సబ్స్క్రైబర్స్ వస్తూ ఉంటాయి, మన ఛానల్ పేరు అనేది కనిపిస్తూ ఉంటుంది. సో అర్థమైందనేసి ఆశిస్తున్నాను. Thank you అండి.